కరోనా మళ్ళీ విజృంభిస్తుంది. హాంకాంగ్లో పదమూడు పదమూడు వందల కేసులు, సింగపూర్లో పద్నాలుగు వేల రెండు వందల కేసులు. ఈసారి ఎన్ని టీకాలు వచ్చినా ఎన్ని క్రీములు వచ్చినా పీనిగెళ్ళడం గ్యారెంటీ అంటూ టీవీలో ఊదరగొడుతున్నారు. నిజానికి ఎక్కడో వచ్చిన కేసులు అవి కరోనా కేసులని గ్యారంటీ ఏంటి? రైనో వైరస్ అని చెప్తున్నాడు. రైనో వైరస్ అంటే జ్వరం రా, అది జలుబు. రైనో వైరస్ అంటే జలుబు. తెలివి తక్కువ గాడిదలు. జనరల్గా యూట్యూబ్ ఛానల్స్ అయినా టీవీ మీడియా అయినా సరే వాళ్ళకు కంటెంట్ ఏమీ లేదనుకోండి, దేన్నో ఒక దాన్ని గిల్లి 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 పెద్ద పుండుగా చేసి ఈ ఇదిగో రక్తం వస్తుంది అని చెప్తారు. ఆ బుద్ధి మీడియాకి ఉంది. భారతదేశంలో ఒక్క కేసు కూడా లేదు, పచ్చి నిజం. ఈ ఎండలకి ఎక్కడ కేసులు? ఒకవేళ వచ్చినట్టు తెలిసినా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటున్నారు. దానికి ప్రభుత్వం ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, సైంటిస్టులు ఉన్నారు. దీనమ్మ ప్రపంచ దేశాల్లో అత్యంత తొందరగా తగ్గుముఖం పట్టింది భారతదేశంలోనే కరోనా వైరస్. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే టీవీలో వచ్చిన స్క్రోలింగ్ చూసి అది నిజమని నమ్ముతారో అది మన మూర్ఖత్వం. మరి ఎలా అంటే కొన్ని స్పెసిఫిక్ ఛానల్స్ ఉన్నాయి. టీవీ ఫైవ్ మూర్తి గారు, మహా టీవీ వంశీ గారు, ఇలాంటి వాళ్ళు కొంచెం నిక్కచ్చిగా ఓపెన్గా మాట్లాడతారు, నమ్మొచ్చు. లేదా దూరదర్శన్ బెటరు, అన్నిటికంటే బెటరు. ఇంకా మీకు ఏదైనా సలహాలు కావాలంటే కామెంట్ బాక్స్ నేను ఓపెన్ చేసి ఉంచాను, దాంట్లో మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగొచ్చు. నాకు మెడికల్ ఫీల్డ్ టచ్ ఉంది. మీరెవరు ఈ దుష్ప్రచారాలు నమ్మొద్దు. కరోనా వస్తుంది, మీకు ఖచ్చితంగా చావే, ఎలాంటి టీకాలు ఎలాంటి యాంటీ వైరస్లు యాంటీబయాటిక్స్ పని చేయవు అని చెబితే టీవీ ఆఫ్ చేసేసి ఓ మ్యాంగో జ్యూస్ తాగి చల్లగా ఏసీ వేసుకుని పడుకోండి, మీకేమీ కాదు. కరోనా వైరస్ కేసులు భారత్లో ఇంకా రాలేదు. హాంకాంగ్ ఎక్కడుంది, సింగపూర్ ఎక్కడుంది? సరే, ఒకవేళ హాంకాంగ్లో వచ్చింది, అక్కడ టెస్ట్ చేసి వీళ్ళకి ఎవరు చెప్పారు? ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇక్కడ దాకా ఎలా తెలిసింది? మీరు చూసుకుంటే ఈ వార్త కూడా ఆంధ్రాలో మాత్రమే వైరల్ అవుతుంది, తెలంగాణలో ఎవరికి తెలియదు. లాస్ట్ సుమన్ టీవీ అయితే అబ్బా గురించి పెద్ద సిబిఐ రేంజ్లో చేస్తుంటాడు వాడు. సరే, మొత్తానికి ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో కరోనా కేసులు జీరో, అందరూ సంతోషంగా ఉన్నారు. మొన్నటిదాకా యుద్ధం వస్తుంది, పేల్చేస్తారు అని చెప్పి ఊదరగొట్టారు వాళ్ళే. సరే, మొత్తానికి జాగ్రత్తగా ఉండండి, మనకేమి కాదు, మనకే రోగాలు రావు. భారత్లో ఒక కేసు కూడా లేదు. Thank you so much.